అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన అవగాహన ర్యాలీని ప్రభుత్వం చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రారంభించారు. ఐనోలు పోలీస్ స్టేషన్ నుండి ప్రారంభమైన ర్యాలీ నరసరావుపేట రోడ్డు, శివయ్య స్తూపం, కారంపూడి రోడ్డు, ఆర్టీసీ బస్టాండ్ మీదుగా ప్రభుత్వ జూనియర్ కాలేజీ వరకు ర్యాలీ కొనసాగింది. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు మాటే వినిపించకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, మత్తు పదార్థాల అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపారని తెలిపారు. గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాలు వినియోగంపై ప్రజలు సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చి సహకరించాలని కోరారు.
రోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ కార్యక్రమంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం అంతటా విస్తృతంగా ప్రోగ్రామ్స్ జరిగినాయి. అనేక మంది యువత, విద్యార్థులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అన్ని డిపార్ట్మెంట్ల వారు, అనేక స్వచ్ఛంద సంస్థల వారు ఈ కార్యక్రమంలో పాల్గొని మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మరి పోరాడాలని, మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని 100% ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈరోజు ఈ ప్రోగ్రాం విజయవంతమైనందుకు కార్యక్రమంలో పాల్గొన్న అందరినీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. గతంలో అన్నపూర్ణ రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారటం చాలా బాధాకరం. గత పాలకుల్లో ఉన్నప్పుడు యువత 1775 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు నిరాశ నిస్పృహలతో. కారణం ఎవరు? గత పాలకులు కాదా? ఎక్కడ దేశంలో ఎక్కడ దొరికినా గంజాయి, ఎక్కడ దొరికినా డ్రగ్స్, ఎక్కడ దొరికినా దానికి మూలాలు ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాలు. ఎప్పుడైనా మీరు ఈగల్ సెల్ ఏర్పాటు చేశారా? ఎందుకు చేయలేదు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా చేశారు. ఎక్కడైనా గంజాయి, గుట్కాయి ఎక్కడా లేకుండా 99% అరికట్టారు. ఈ 1% ఎక్కడ కనపడ్డా సరే వాళ్ళని వెంటనే జైల్లో పెడుతున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. మరి ఆ రోజు మీరు ఎందుకు చేయలేకపోయారు అంటే కేవలం ఈ మాదక ద్రవ్యాల ద్వారా, ఈ గంజాయి, డ్రగ్స్ ద్వారా వచ్చేటువంటి అవినీతి ఆదాయం కోసం కక్కుతుపడి గత పాలకులు రాష్ట్ర యువతని సర్వనాశనం చేసి వాళ్ళ భవిష్యత్తుని సర్వనాశనం చేశారు. యువత భవిష్యత్తు సర్వనాశనం చేస్తారా మీ యొక్క అవినీతి ఆదాయం కోసం? ఇది న్యాయమా? ఇది ధర్మమా? మీ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర యువత భవిష్యత్తుని సర్వనాశనం చేసినందుకు సిగ్గుపడాలి మీరు.